థాయిలాండ్కే ఎందుకు వెళ్తారు? ఎందుకు వెళ్తారు సార్ చెప్పండి, మీరు అసలు చెప్పండి, థాయిలాండ్కి ఎందుకు వెళ్తారు?
థాయిలాండ్ అమ్మాయిలు ఇంకా మనకి Famous for world Thailand massage.
ఏది ఎవరు చేయాలో అది వాళ్ళు చేయాలన్నమాట. So Malik he's looking very handsome. ఇక్కడ ఇంత చాలా సేపటి నుంచి నేను తెలుగువారు లేక ఎంత బోర్ ఫీల్ అవుతున్నానో అని ఈయన లాంగ్వేజ్ నాకు అర్థం కావట్లేదు.
మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఎందుకు మీరు అంత సీరియస్గా ఉన్నారు? నవ్వండి ఒకసారి. ఓన్లీ హైదరాబాద్ అండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంత hair కి చేయించాలంటే మీకే తెలుసు. నాకు ఇంతకంటే తక్కువ ఉండే అప్పుడు నాకు ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకున్నారు సార్ నాకు అప్పుడే.
ఇప్పుడైతే మీకు ఆఫర్తో పాటు మీకు ఫోర్.
హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఒక్కసారి నా లుక్ చూడండి. చేదో ఇంతకుముందు చింపి చింపిరి జుట్టు వేసుకుని అలా ఉండేదాన్ని కదా. సో ఎంత బాగా స్ట్రైట్నింగ్ వచ్చింది చూసారా. సో ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ కడపలో famous Indian saloon and spa అనమాట. ఇది యూనిసెక్స్. ఏదో కడప అనగానే ఓన్లీ బాయ్స్కి ఏమో మనం ఇలా వెళ్ళకూడదేమో అనుకుంటారు, కాదు, యూనిసెక్స్ saloon అండి. మీకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఇక్కడికి ఈ spa దగ్గరికి వచ్చాను. ఆల్రెడీ నాకు రాగానే వీడియో ఇంట్రో ఇచ్చే నాకు టైం లేకుండే, అందుకని రాగానే వెంట వెంటనే స్ట్రైట్నింగ్ చేయించి తర్వాత ఇప్పుడు నేను ఇంట్రో ఇస్తున్నాను. స్ట్రైట్నింగ్ ముందు నా hair ఎలా ఉండింది ఏంటి అన్నది నేను ఇప్పుడు మీకు ఇప్పుడు ఇంట్రో తర్వాత చూపిస్తాను, చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ కడపలో మెన్ saloon అని రాశారు కానీ అండ్ యూనిసెక్స్ ఎంత బాగుంది కదా అసలు. ఇది కడపలో ఇంత saloon అంటే great. Indian saloon and spa అనమాట, యూనిసెక్స్. ఇది మార్పించాలి అన్నారు సారు. సో హాయ్ చెప్పండి, say hi.
Hi, Sai Malik.
Sai Sai Malik ఆప్కా నామ్ high?
Yes, yes.
Okay. ఇతను ఇక్కడ where are you from?
Delhi.
Delhi. So Delhi నుంచి వచ్చారనమాట.
Yes.
సో ఇప్పుడు మనకు స్ట్రైట్నింగ్ చేయబోయేది ఈయనే mister Malik, right, from Delhi. So ఇది అనమాట. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్నింగ్ సెక్షన్. ఇక్కడ మొత్తం ఏమేమి ఉంటాయి?
First, just um, looking hair wash.
Okay, hair wash wash చేసి అక్కడే స్ట్రైట్నింగ్ చేస్తారు. ఓకే, సో ఇది రూమ్ అనమాట. సారీ, మసాజే, మసాజ్ ఇక్కడ మసాజ్ అనమాట.
हाँ उतना ही।
సో ఇది సో ఇక్కడ మనకేంటంటే ఈ కడపలో ఇంత మాత్రం ఉందంటే గ్రేట్ అనమాట. సో ఇంకా అడ్వాన్స్డ్ పైన కూడా ఉంది. అండ్ ఇంకా ఇంకేంటంటే నేను కొంచెం చాలా బిజీ బిజీగా హరిబరి హైదరాబాద్ వెళ్ళే పనిలో ఉన్నాను కాబట్టి వచ్చి నా వర్క్ అన్నంత వరకు చేయించుకొని వెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడు మన స్ట్రైట్నింగ్ స్టార్ట్ అవబోతుంది, లెట్స్ చూద్దాం. సో చూడండి, ఇప్పుడు నా hair అయితే సి ఇలా ఉంది, ఇలా ఉంది.
मेरा भाई है तू, दोस्ती कसम नहीं जाना आज से यहाँ से।
అండ్ ఇప్పుడు స్ట్రైట్నింగ్ తర్వాత ఎలా ఉండబోతుంది అన్నది మిస్టర్ మాలిక్ చేతిలో ఉంది.
సో ఇప్పుడు hair అయితే ఇలా ఉందన్నమాట. సో ఇక కొద్దిసేపట్లో మన hair కంప్లీట్లీ స్ట్రైట్నింగ్ అవబోతుంది. అండ్ ఫస్ట్ ఫస్ట్ స్టెప్ వచ్చేసి వాష్ చేస్తారనమాట. సో వాషింగ్ తర్వాత ఏమేం చేస్తారు, స్ట్రైట్నింగ్ అనేది step by step. So before after ఎలా ఉండబోతుంది అన్నది వాళ్ళు ఒక వీడియో తీసుకుంటున్నారనమాట. ఓకే, సో ఇప్పుడు మనకి ఇది అయిపోతుంది కదా, ఇది అయిపోయాక మళ్ళీ త్రీ డేస్కి మనం రావాలి వాషింగ్కి. సో ఇది విషయం. సో ఇక ఓకే, మనం ఫస్ట్ స్టెప్ స్టార్ట్ చేద్దాం.
और कैंप फायर वॉश कर।
ఫస్ట్ hair వాషింగ్ అనమాట.
నాకు
hair వాష్ స్టార్ట్ అయిపోయింది. స్ట్రైట్నింగ్ అనేది మినిమం ఒక సిక్స్ అవర్స్ టైం తీసుకుంటుంది అనమాట. ఈ సిక్స్ అవర్స్లో మనం ఈ మొబైల్ చూసుకుంటూ అలా ఉండిపోవాలి. చల్లగా ఉన్నాయి వాటర్. ఆఫ్టర్ వాషింగ్ సో ఇలా నేను మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఇంతకుముందు నేను ఇంట్లో ట్రై చేసా ఏదో అట్ హోమ్ అని చెప్పేసి, వచ్చింది అప్పటికప్పుడు బాగా వచ్చింది కానివ్వండి. ఆ తర్వాత ఏంటంటే మరి అదేంటో అది అలా అయిపోయింది. సో నాకు అర్థమైన విషయం ఏంటంటే మనము ఇంట్లో మన సొంతంగా ట్రై చేస్తే ఏది అవ్వదు, ఏది ఎవరు చేయాలో అది వాళ్ళు చేయాలన్నమాట. So Malik, he's looking very handsome, you are looking very cute. So cute అంటే నార్త్ ఇండియన్స్ అంటే అంటే అట్లే ఉంటారు. నేను మీకు ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయలేదు, ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నారు. సో లోపలికి వెళ్ళిపోయారు. ఎందుకు లోపలికి వెళ్ళిపోయారు? మీరు తెలుగువారే కదా.
అవును.
ఇక్కడ ఇంత చాలా సేపటి నుంచి నేను తెలుగువారు లేక ఎంత బోర్ ఫీల్ అవుతున్నానో అని ఈయన లాంగ్వేజ్ నాకు అర్థం కావట్లేదు.
లేదు, నాకు ఫస్ట్ టైం కదా, భయం వేస్తుంది.
ఎందుకు భయం? హాయ్ చెప్పండి, మీ పేరు?
Hi, Syed Mastan,
Syed Mastan. So ఇక్కడ మీరేం చేస్తూ ఉంటారు?
doctor Hemanth assistant, dental doctor assistant, dental doctor assistant,
Dental dental doctor అసిస్టెంటా? ఆయన చూడండి డెంటల్ డాక్టర్ అసిస్టెంట్ అంట. ఆయన ఏదో చిన్న పిల్లాడు ఉన్నట్టున్నాడు, నేనేదో చదువుకుంటున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు లేదా కాలేజ్కి వెళ్తున్నాడు అనుకున్నాను. కానీ ఈయన డాక్టర్ డెంటల్ అసిస్టెంట్ అంటే ఎక్కడ, ఏ hospital?
C S I high school opposite, first floor.
Okay, C doctor Hemanth.
Doctor Hemanth,
ఎంత సీరియస్, ఎందుకు మీరు ఎంత సీరియస్గా ఉన్నారు?
Hemanth multi speciality and super speciality.
నవ్వండి ఒకసారి.
లేదు, నాకు భయం వేస్తుంది, వీడియో తీస్తున్నాను కదా.
ఎందుకు భయం అవుతుంది? ఎందుకు అవుతుంది భయం ఒకసారి చెప్పండి.
వద్దులేండి, వద్దులేండి.
అది చూడండి, అసలు అసలు మీరు ఎట్లా అక్కడ నేను కాలేజ్ చదువుతున్నారేమో అనుకున్నా. సో అది సో అబ్బాయి సిగ్గుపడుతున్నాడు. మరి ఈ స్ట్రైట్నింగ్ అయిపోయే లోపల ఆ అబ్బాయిని కొంచెం ప్రిపేర్ చేద్దాం, ప్రిపేర్ చేసి మాట్లాడిద్దాం, ఓకేనా? సో సో ఫస్ట్ స్టెప్ అయితే ఇలా చూసారు కదా, hair వాష్ అయిపోయింది. అండ్ ఆఫ్టర్ ఇలా చేస్తున్నారు. క్రీమ్స్ అయితే సీక్రెట్ అంట, వీళ్ళు చెప్పరంట. సో ఏం చేద్దాం, బిజినెస్ సీక్రెట్స్ కొన్ని ఉంటాయి కదా, మనం దాన్ని ఫాలో అవ్వాలి. సో ఓకే, సో నేను తర్వాత క్రీమ్ అప్లై చేసేటప్పుడు మీకు మళ్ళీ వీడియో చూపిస్తాను. ఇలా పార్టేషన్స్గా తీసుకుంటారనమాట. వద్దులేండి, కొంచెం పైకి ఇలా కెమెరా పైకి లేపితే బాలనెరుపు అంత బయటపడుతుంది, వద్దు. ఓకే, నెక్స్ట్ స్టెప్లో చూపిస్తాను.
ఫైనల్లీ ఇలా చేస్తున్నారు. ఫస్ట్ క్రీమ్ అప్లై చేస్తున్నారు. క్రీమ్స్ పేరు చెప్పమంటే వీళ్ళు చెప్పట్లేదు. సో కొంచెం మేకప్ వేసుకొచ్చి.
क्या बोली? अच्छा, बोलो।
ఓకే,
कड़पा बहुत पसंद है इसलिए।
బహుత్ పసందే. ఏం నచ్చింది కడపలో?
क्या पसंद है కడప?
कड़पे कड़पे के लोग, कड़पे का रहना, बस एक बात मान है।
ఏమే రాయలసీమ హే.
<laughs> इसीलिए।
రాయలసీమ ఎవరికైనా బాగా నచ్చుతుంది.
బాగా నచ్చుతుంది. I mean ఏంటంటే మా రాయలసీమలో ప్రేమను అట్లా ఇస్తాం, పగను కూడా ఇట్లా ఇస్తాం అనమాట. సో ఇక్కడ మాలిక్కి ప్రేమను అందించారు కాబట్టి బాగుందంట. So what about, tell me about your sir, your owner.
तुम्हारे बारे में, तुम्हारे ओनर।
मेरे वाले। हाँ, ओनर बहुत अच्छा है, तभी तो इधर पे है ना।
రానివ్వండి, ఓనర్తో కూడా మనము ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ తీసుకుందాం. ఎందుకంటే ఓనర్ మాకు ఫ్రెండ్ అనమాట. సో అందుకే ఇంత క్లోజ్గా మాట్లాడుతున్నాను. సో అది అనమాట. కడపలో బాగుందా, కేరళలో బాగుందా?
कहाँ रहना पसंद है?
ట్రాన్స్లేషన్
ज्यादा कहाँ कड़पा पसंद।
हाँ।
అంతేలే, అంతే. ఓ మాలిక్ మనకంటే హుషారున్నాడు. కడపలో ఇక్కడ ఉన్నందుకు ఇక్కడ పసంద్ అంట, అక్కడ ఉంటే అక్కడ పసంద్, అంతే కదా. ఓకే ఓకే ఓకే, ఏం చేయలేం మనం, అది ప్రొఫెషనల్ ఎథిక్స్ అనమాట అవి. ఓకే, సో ఇదన్నమాట. మాలిక్ చేసారా, ఫస్ట్ క్రీమ్ అప్లై చేస్తున్నారు మాలిక్.
केरला ఓన్లీ नॉलेज के लिए बेटर है।
కేరళ నాలెడ్జ్ కే లియే
नॉलेज के लिए बहुत बेटर है, सुपर।
బహుత్ బెటర్. సో మనకు వచ్చేది తోడ తోడ హిందీ, బహుతే అచ్చే అల్దంతదా అంతే. ఆయన ఏదంటే మనం అదే, మామ అంటే మామానే మనము. సో సో మంచిగా చేస్తుండు, మంచిగా స్ట్రైట్నింగ్ చేస్తుండు, అంతకంటే మంచిగా మాట్లాడుతుండు, అంతకంటే మంచిగా లుకింగ్ ఉండు పిల్లగాడు. తెలుగులే, హిందీ అర్థం, తెలుగు అర్థం కాదు.
అర్థం కాదు.
అయినా మంచిగా చెప్తున్నాం కదా మనం. ఏం డెంటిస్ట్ పారిపోతున్నాడు అబ్బా అబ్బాయి అసలు. సో ఫస్ట్ స్టెప్ ఇదనమాట. అలా చేస్తున్నారు. ఫస్ట్ క్రీమ్ అప్లై అప్లై చేస్తున్నారు. ఇంకా ఇటు సైడ్ మిగిలి ఉంది, ఇటు సైడ్ అవ్వగానే మళ్ళీ సెకండ్ స్టెప్ ఉంటుందన్నమాట.
अच्छा, ये
సో ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. ఫస్ట్ స్టెప్ ఒక ట్వంటీ మినిట్స్ ఇలాగే ఉంచేస్తారు. తర్వాత వాషింగ్, తర్వాత మళ్ళీ సెకండ్ స్టెప్. ఓకే, నేను వాషింగ్ అయ్యాక మళ్ళీ లాగితే మీకు బోర్ కొడుతుంది అనమాట. కాబట్టి ఫస్ట్ స్టెప్ వాషింగ్ అయ్యాక సెకండ్ స్టెప్లో ఏం చేస్తారు అన్నది నేను మీకు మళ్ళీ చూపిస్తాను. సో ఇలా ఫస్ట్ స్టెప్లో చూడండి, మొత్తం అంతా ఇలాగా ఫస్ట్ క్రీము అప్లై చేశారనమాట. నేను ఏమంటే వాళ్ళను వీడియో తీయమని అడగటం బాగుండదని చెప్పేసి నేనే ఇలా చూపిస్తున్నాను మీకు. అండ్ తర్వాత ఇది ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఇలాగే ఉంచుతారు. తర్వాత వచ్చేసి దీన్ని వాష్ చేస్తారనమాట. వాష్ చేసిన తర్వాత అగైన్ మళ్ళీ సెకండ్ స్టెప్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేనేంటంటే అబ్బా ఈ క్రీమ్ ఉంటుంది, భరించాలి కొద్దిసేపు అట్లా అనమాట.
గట్టి స్మెల్ ఉంది కదా దాన్ని.
అవును, ఇంతే, ఈ క్రీమ్ ఇంతే ఇట్లనే ఉంటుంది. ఓకే, సో చూసారా మనకు స్ట్రైట్నింగ్లో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ స్టెప్ అంట. అవును కదా కమల్? కమల్ మాలిక్, సారీ సారీ మహా.
మాలిక్.
సో ఆఫ్టర్ మనకి ఏంటంటే ఫస్ట్ క్రీమ్ పెడతారు కదా, క్రీమ్ అప్లై చేసిన తర్వాత వాషింగ్ అయిన తర్వాత మళ్ళీ అసలు అసలు వాటర్ అనేది లేకుండా మంచిగా డ్రయర్ పెట్టేసి మంచిగా చేస్తారనమాట. సో మొత్తం అంతా డ్రై hair డ్రై అయిపోయిన తర్వాత స్ట్రైట్నింగ్ చూసారా ఎంత ఓపిక మాలిక్, ఎంత పేషెన్స్ అబ్బా మీకు అసలు. మాలిక్, <laughs> you are looking like our Telugu industry hero Roshan, Tollywood in Tollywood hero.
Yes,
మాలూమే అక్కు, మాలూమే
తెలీదు తనకి, తెలీదు తనకి.
हाँ मालूम है।
మాలు. ఇది వెరీ ఇంపార్టెంట్ స్టెప్ అంటండి ఈ స్ట్రైట్నింగ్ అనేది. అండ్ దీని తర్వాత ఇంకో క్రీమ్ అప్లై చేస్తారు, నేను అప్పుడు మీకు చూపిస్తాను. సో hair కంప్లీట్గా స్ట్రైట్నింగ్ తోటి ఫేస్ లుక్కే మారిపోతుందబ్బా నిజంగా, అదే power of straightening. Okay, so ఇప్పుడు ఒక క్రీమ్ అయిపోయింది కదా, అండ్ ఇంకో క్రీమ్ అప్లై చేస్తున్నారనమాట. సో మాలిక్, ఈ క్రీమ్ ఎంతసేపు ఉంచుకోవాలి? ఇప్పుడు మీరు అప్లై చేసే క్రీమ్ ఎంతసేపు ఉంచుకోవాలి?
बोले टाइम कितने टाइम होना?
Only ten only ten minute.
Telugu రాదు కదా, Only ten minutes. So ఈ క్రీమ్ దేనికి దేనికి యూజ్ చేస్తారు?
Yes,
okay, ఈ క్రీమ్ దేనికి యూజ్ చేస్తారు? ఇప్పుడు ఆల్రెడీ మీరు స్ట్రైట్నింగ్ కోసం ఒక క్రీమ్ యూజ్ చేస్తారు కదా,
सॉफ्टनेस कंडीशनर की तरह।
Softness conditioner.
Yes.
Okay, so ఇప్పుడు ఇది మళ్ళీ సెకండ్ స్టెప్ అండి ఈ క్రీమ్ అనేది. సో ఇప్పుడు మనకు ఆల్రెడీ సాఫ్ట్గా ఉంది hair, ఈ సాఫ్ట్గా ఉన్న hair ని మళ్ళీ ఇంకా సాఫ్ట్గా చేయడానికి, స్మూత్గా చేయడానికి ఈ క్రీమ్ యూజ్ చేస్తారంట. సో చూద్దాం అదేటో. సో చూడండి, ఇది సెకండ్ క్రీమ్ అప్లై చేశారనమాట. సెకండ్ క్రీమ్ అప్లై చేశాక ఇలాగే ఉంటుంది. ఇది ఓన్లీ జస్ట్ ఒక టెన్ మినిట్స్ కంటే ఎక్కువ బెటర్ అనమాట. టెన్ మినిట్స్ తర్వాత యాక్చువల్లీ మనకు స్ట్రైట్నింగ్లో స్ట్రైట్ ఇలాగ ఉంటుంది కదా, మెయిన్ స్టెప్ ఏంటంటే ఫస్ట్ క్రీమ్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనకు స్ట్రైట్ సో మనకు స్ట్రైట్నింగ్లో ఏంటంటే మెయిన్ స్టెప్ స్ట్రైట్నింగ్ చేయటమే. ఎంత చేశారంటే ఇంత చిన్న చిన్న hair తీసుకొని చేశారు. అందుకే ఇంట్లో మనం చేసుకుంటాం, ఇంత ఇంత hair పెట్టి చేసుకుంటే ఏమొస్తుంది, అందుకే రావాలి ప్రొఫెషనల్స్కి. సో ఇండియన్ ఇండియన్ saloon అని చెప్పేసి నేను ప్రొపరేటర్ గారిని చూపిస్తాను మీకు. కొద్దిసేపు ఆగిన తర్వాత నేను మొత్తం అంతా చేపించుకున్న తర్వాత ఇక్కడ ప్రొపరేటర్ గారిని చూపిస్తాను. సో అదనమాట ఇక్కడ ఇండియన్ saloon అండి. travels కూడా రిసీవింగ్ అయితే అవసరం ఉంటుంది. కడపలో ఎవరైనా ఉంటే రండి, హ్యాపీగా వచ్చేయండి. రీజనబుల్లో మీకు చాలా అంటే చాలా రిసీవింగ్ ఉంది, చాలా బాగా చేస్తారు. నేను ఇప్పుడు ఇదంతా కంప్లీట్ అయ్యాక ఇక్కడ ఓనర్ తోటి మాట్లాడిస్తాను మీకు.
సో ఇక అయిపోయిందండి, ఫైనల్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. సిరం పూస్తున్నారు. నిజంగా ఫేస్ కంప్లీట్గా చాలా లుక్ చేంజ్ అయింది. సో ఇదనమాట ఇవాళ మన straightening video. So finally Malik, thank you so much, thank you thank you thank you ఇంత Good looking ఇచ్చినందుకు thank you so much.
Okay, welcome.
ఒకసారి మా వాళ్ళకి బాయ్ చెప్పండి, say bye.
Hi.
So so thank you Malik, thank you so much. మనం కొన్ని ఫొటోస్ దిగుదామా, సెల్ఫీ? సో ఇదనమాట final look. So Indian saloon and spa అండి, చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. విజిట్ చేసి హ్యాపీగా, నిజంగా అండి ఇంత నేను అనుకోలేదు కడపలో ఇటువంటి ఇంత మంచి ఉంటుందని చెప్పేసి. చాలా బాగుంది, నేనైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. సో నేను మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఈ వాషింగ్కి రా hair వాషింగ్కి రావాలన్నమాట. సో ఇది ఓకే. సీ ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా. అండ్ మాలిక్ చాలా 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 బాగా ఈ స్ట్రైట్నింగ్ చేశారనమాట. సో నేనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నా, నాకు చాలా బాగా నచ్చిందండి. సో కడపలో ఇండియన్ saloon అండ్ spa అనమాట, ఒకసారి విజిట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ ఇండియన్ ఇది not only spa అనమాట, true to Indian tours and travels కూడా. సో మీకు అన్ని ఏమేమి ఇక్కడ అందిస్తారు అన్నది ఇప్పుడు నేను సార్ నేను కనుక్కుంటాను. ఇప్పుడు ఈ ఓనర్ ఉన్నారనమాట. సో ఇది ఆయన ఆఫీస్ అనమాట మొత్తము. నేను బయట వ్యూ కూడా చూపిస్తాను. అదిగోండి ఎక్కడ కూర్చున్నారే, he's mister Mughal.
Hi hi,
Hi sir, పేరుకు తగ్గట్టే మొఘల్ మీరు.
బాగున్నారా మీరు?
బాగున్నా, ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను, చాలా బాగున్నాను.
సో ఇప్పుడు చెప్పండి, ఏంటి spa ఓపెన్ చేశారు కడపలో, ఇంత మంచి సర్వీస్ అందిస్తున్నారు, ఏంటి సార్ అసలు?
గత గత ఫైవ్ ఇయర్స్ నుంచి ఇండియన్ saloon spa అని చెప్పేసి నడుపుతాను, యూపీ పిల్లలు వాళ్ళ స్టాఫ్ అంతా.
ఓకే
మనకి ఇంకోటి ఇండియన్ tours అండ్ travels అని నేను ప్రొపరేటర్ దానికి. ఇండియన్ tours అండ్ travels కి ప్రొపరేటర్ నేను సిక్స్టీన్ ఇయర్స్ నుంచి అది కూడా చేస్తున్నాను.
Okay,
Government ministry of external affairs అది travels. ప్లస్ మనకు టూర్ ప్యాకేజ్ ఎక్కడ కావాలంటే కూడా టూర్ ప్యాకేజ్ అన్ని చేస్తాను.
ఎక్కడ సార్ వీళ్ళు ఇంత మంచిగా చేశారు, ఎక్కడి నుంచి పిలిపించారు స్టాఫ్ని?
యూపీ యూపీ అబ్బాయి, యూపీ కేరళలో కేరళలో ప్రొఫెషనల్గా చేసినాడు.
యూపీ. ఏంటి అసలు మన కడపలో నడుస్తుంది అనుకున్నారా మీరు స్టార్టింగ్లో?
ఖచ్చితంగా, ఎందుకంటే ఓన్ ప్రాపర్టీ మనది. ఇంకోటి మనం రీజనబుల్ రేట్స్ కూడా తీసుకుంటున్నాము.
ఓకే
దానికల్లా ఇంకా మనకి యూనిసెక్స్ జెంట్స్కి ladies కి అన్ని మన దగ్గర సౌకర్యం అన్నీ ఉంటుంది.
ఓకే
మనకి ఫేషియల్స్ కానీ మనకి స్ట్రైట్నింగ్స్ కానీ ఏది కూడా అన్ని అబ్బాయి నీట్గా చేస్తాడు.
ఓకే ఓకే. ఇది saloon కు saloon కు సంబంధించి ఇలా ఉంది.
మనకి రీజనబుల్ రేట్స్ కూడా ఉంటాయి.
మన Indian tours and travels కూడా ఉంది కదా సార్?
ఇండియన్ tours అండ్ travels అంటే మనకి విదేశాలకి వెళ్ళేదానికి మనకి ఏ విధానంగా
ఓకే, ఇవే ఇవేంటివి సార్ ఇవంతా?
మొత్తం నేను అంత చేస్తున్నాను.
మెడల్స్ మెడల్స్ అన్ని మీకు మీ అంటే ఈయన ఏంటంటే ఇక్కడ చూసారు కదండి, ఇండియన్ గో, ఈయన tours travels, ఈయన తిరగని దేశం అంటూ లేదు.
అవునవును, వచ్చింది మనకి.
సో ఎవరికి ఎవరైనా దుబాయ్ వెళ్ళాలనుకున్నా కూడా దుబాయ్,
దుబాయ్, బ్యాంకాక్, థాయిలాండ్, చాలా మంది థాయిలాండ్ వెళ్తారు. థాయిలాండ్ ప్యాకేజెస్
థైలాండ్ ఎందుకు వెళ్తారు? ఒక ఇది అడగాల్సిన క్వశ్చన్, థాయిలాండ్కే ఎందుకు వెళ్తారు? ఎందుకు వెళ్తారు సార్ చెప్పండి, మీరు అసలు చెప్పండి, థాయిలాండ్కి ఎందుకు వెళ్తారు?
థాయిలాండ్ అబ్బాయిలు ఇంకా మనకి famous for world Thailand massage centers available for gents.
అంతేనా?
దానికోసం అవును, ఎంజాయ్మెంట్ బాగుంటుంది.
ఓన్లీ
అవును, ఎంజాయ్మెంట్ బాగుంటుంది. మనకి ఏ ప్యాకేజ్ కూడా కావాలంటే కూడా చేస్తాం. మలేషియా, సింగపూర్, మనకి మాల్దీవ్స్, ఎనీ వరల్డ్ లో ఎక్కడ కావాలంటే కూడా టూర్ ప్యాకేజ్ అవైలబుల్ మన దగ్గర ఉంటుంది.
ఓకే
Plus services, best service for best rates, flight tickets, passports. మనకి కువైట్ విదేశాలకి, మనకి దుబాయ్, ఎక్కడ కావాలంటే Gulf countries, Asian countries, foreign country, any one A country కావాలన్నా మనము ఒక రీజనబుల్ రేట్స్ అన్ని ఫిక్స్ చేసుకుని మనం తీసుకుంటాము.
okay
ఓకేనా?
okay sir, so thank you thank you so much sir. నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నేనైతే కడపలో ఇంత అవసరంగా చేసే వాళ్ళు ఉంటారు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అది మన రీజనబుల్ రేట్స్ కూడా ఇంతవరకు నాకు ప్రైస్ చెప్పలేదు, ఇప్పుడు నేను అడిగి చెప్తాను రీజనబుల్ కాదు.
రీజనబుల్ రేట్స్ కూడా మన దగ్గర ఉంటుంది. రీజనబుల్ రేట్స్ మీరు కంపేర్ ఎక్కడైనా ఎనీ saloon అండ్ spa లో కూడా మనకి. ఇప్పుడు మీరు లాస్ట్ టైం మీరు హైదరాబాద్ కు వెళ్ళారని చెప్తున్నారు కదా, ఎంత పర్చేస్ ఎంత చేస్తున్నారు మీరు?
అవును అవును,
అమౌంట్ ఎంత తీసుకున్నారు హైదరాబాద్ వెళ్ళి?
యాక్చువల్లీ ఏంటంటే ఆ హైదరాబాద్లో మనకు not only Hyderabad అండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంత hair చేయించాలంటే మీకే తెలుసు, నాకు ఇంతకంటే తక్కువ ఉండే అప్పుడు నాకు ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకున్నారు సార్ నాకు అప్పుడే.
ఇప్పుడైతే మీకు ఆఫర్ తో పాటు మీకు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి చేస్తున్నాను.
చూడండి ఇంత hair, నాకు అప్పుడు ఇంత hair కూడా లేకుండే చూసారా, ఇంత పెద్ద hair four thousand five hundred కి పర్మనెంట్ స్ట్రైటింగ్ చేశారండి. ఇంత తక్కువ ఎక్కడ ఉండదు. ఫస్ట్ మీరు వచ్చేసేయండి ఇండియన్ స్పాకి వచ్చేసేయండి, Indian saloon and స్పాకి మీరు వచ్చేసేయండి, హ్యాపీగా చేంజ్ చేసుకోండి.
Saloon and spa, Indian saloon spa.
ఇక అది sir. So thank you so much sir, bye.
Thank you, thank you, thank you.